హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం ఈ రోజు తెలుసుకోబోయే డిసీజ్ వచ్చి tenosynovitis అండి. మనకి స్నాయువుకి కప్పబడి సైనోవియల్ షీత్ అనే ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ కి వాపు వచ్చినప్పుడు దాన్నే tenosynovitis అంటాం. ఇప్పుడు వరకు మనం టెండానికి అంటే స్నాయువుకి వచ్చే వాపు గురించి తెలుసుకున్నాం. ఇది ఏంటంటే స్నాయువుని కప్పబడి ఉండే సైనోవియల్ షీత్ యొక్క వాపు. మెయిన్ గా ఇది ఎక్కడ వస్తుంది అంటే మడమ, అలాగే మణికట్టు, ఫింగర్స్కి వస్తుందండి. అదే మణికట్టు దగ్గర వస్తే దాన్ని డీక్వారైన్స్ సైనోవైటిస్ అంటాం. అదే వేళ్లకు వస్తే దాన్ని ట్రిగర్ ఫింగర్ అంటాం. దీన్ని finkelsteintest ఉపయోగించి, అలాగే అల్ట్రాసౌండ్ స్కాన్, MRI ఉపయోగించి చేస్తాము. వీటితో పాటు డయాగ్నోసిస్ బ్లడ్ టెస్ట్లు కూడా చేస్తామండి. కంప్లీట్ బ్లడ్ కౌంట్, అలాగే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్, CRP అంటే సి రియాక్టివ్ ప్రోటీన్, అలాగే రుమటాయిడ్ ఫ్యాక్టర్, ఇవి ఉపయోగించి బ్లడ్ లో ఉపయోగించి అంటే మనకి బ్లడ్ లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే అది మెయిన్ గా టెండానికి వచ్చిందా, టెండాన్ షీత్కి వచ్చిందా సపరేట్ చేసేది ఈ టెస్ట్ అన్నమాట. వీటికి ట్రీట్మెంట్ వచ్చి కన్జర్వేటివ్ ట్రీట్మెంట్, అలాగే ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్లు ఉపయోగించి, ఇవి జరగనప్పుడు సర్జరీకి అయితే చేయించుకోవాలి. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.